హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం గుడ్లు ములంకాడ బంగాళదుంప కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. పుట్టి గుడ్లు వండుకుంటే ఏం బాగోవు కదా, ఇలా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది, క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, గుడ్లు ఉట్టి గుడ్లు పెడితే ఏం బాగుంటుందండి. ఇలాగ బంగాళదుంపలు ఇంకా ములంకాడ వేసి కలుపుకుంటే చాలా టేస్టీగా ఇంకా చాలా బాగుంటుంది కూడా. మీరు ఒకసారి ఇలాగ ట్రై చేయండి. మరి మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. గుడ్లు నేను ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నానండి, గుడ్లు ఇంకా బంగాళదుంపల్ని. చూడండి, ఆయిల్ ఇప్పుడు హీట్ ఎక్కడానికి నేను పెట్టాను కదా. ఇంకోండి, గుడ్లు ఉడకబెట్టుకొని దానికి చిన్న చిన్న కట్ అనేది పెట్టుకున్నాను. లేకపోతే గుడ్లు కానీ ఇలా మనం చిన్న గంటలు కానీ పెట్టుకోకపోతే అది మొత్తం పేలిపోతుంటుందండి. అందుకనేసి నేను గుడ్లేమో ఇలా చిన్న కటింగ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు, అంటే అడుగు పట్టకుండా, గుడ్లు మనం వేస్తే దాని అడుగు పట్టకుండా కొంచెం ఉప్పు వేసుకోవాలండి. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ మాత్రం చాలా హీట్ అయ్యి ఉండాలి. అప్పుడు మనం రెండేసి గుడ్లు చొప్పున లేకపోతే మూడేసి గుడ్లు చొప్పున మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం గుడ్లు బాగానే ఫ్రై అవ్వాలి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అవ్వాలి దాన్ని. గుడ్లు బాగా ఫ్రై అయితేనే కూరలోకి బాగుంటుందండి. లేకపోతే పచ్చి కొంచెం సగం సగం ఫ్రై అయితే అంతగా బాగోదు, చాలామంది తినడానికి కూడా ఇష్టపడరు. ఇలా కానీ పూర్తిగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. గుడ్లు ఫ్రై చేసి మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, అలా గుడ్లన్నీ ఫ్రై చేసుకొని తీసుకున్నాం కదా. అదే ఆయిల్లోని కొంచెం మనం అంటే ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేయాలి. పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకోవాలి. అవి ఇందులో ఫ్రై చేసుకోవాలి. మీకు అనిపిస్తుండొచ్చేమో కొంచెం నూనె మాడినట్టు ఉంది కదా, అలా స్మెల్ వస్తుందేమో అని. ఏం రాదండి ఆ స్మెల్. ఓన్లీ ఆ గుడ్డు మనం ఫ్రై చేసాం కానీ దాని స్మెల్లే ఉంటుంది. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. చూసారా, ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఎలా ఫ్రై అవుతుంది కదా, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇది హాఫ్ ఫ్రై అయింది అంతేను. ఎంత ఫ్రై అయితే మనకి గ్రేవీ అంత ఎక్కువగా వస్తుందండి. అందుకని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ వేసుకోవాలండి. నేను దంచి తీసుకున్నాను అల్లం వెల్లుల్లి. దంచి తీసుకుంటే కొంచెం దాని టేస్ట్ వేరేగా ఉంటుంది, అంటే బాగుంటుంది. మనం మిక్సీలో కన్నా ఇలా దంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, మనం ఏ కర్రీలో వేసుకున్నా కూడా. చూడండి, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు రెండు టమాటీ వేసుకోవాలండి. నేను రెండు టమాటీలు తీసుకుంటున్నాను చిన్నవి. టమాటా పళ్ళు కొంచెం బాగా దీంట్లో మగ్గాలండి. ఇది వేసుకున్నాం కదా, అది బాగా మగ్గినంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా పళ్ళు కొంచెం మగ్గుతున్నాయి కదా. అప్పుడు మనం ఇందులో మసాలాలన్నీ వేసుకుందాం. పసుపు వేసుకున్నానండి, ఒక పావు స్పూన్ వరకు వేసుకున్నాను పసుపు. ఇంకా ములంకాయలు కూడా మీరు కొంచెం ఫ్రై చేసుకోండి, లేదంటే దాని పస వాసన అంతా ఉండిపోతుంది కదా. ఇంకా ఉప్పు కూడా తగినంత ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడు మనం గుడ్లు ఫ్రై చేసేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం చూసుకొని ఉప్పు వేసుకోవాలి. అందుకనే నేను కొంచెం వేసుకున్నాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, నేను కారం తీసుకున్నానండి. కారం రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను.
ఇప్పుడు ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నానండి. ధనియాల పొడి ఎప్పుడైనా కర్రీస్లో గట్టా ధనియాల పొడి ఎక్కువ, జీలకర్ర పొడి తక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను ఈ విషయం. చూడండి, జీలకర్ర పొడి పావు స్పూన్ వరకు వేసుకున్నానండి, అంతే. అంతకన్నా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా మనకి టేస్ట్ రాదండి, ఇంకేట్లేదు. చూడండి, మసాలాలన్నీ కలిసిపోయాయి కదా, కానీ ఇంకా టమాటా పళ్ళు మగ్గలేదండి. టమాటా పళ్ళు ఇంకా కొంచెం మగ్గాలి, మనం సిమ్లోనే పెట్టుకుందాం. చూడండి, ఆ మసాలా అంతా మనకి టమాటా పళ్ళు కూడా మగ్గిపోయింది, మసాలా అంతా ఫ్రై అయింది కదా. చూడండి, బంగాళదుంపలు ఇలాగా మనం చేత్తోనే కొంచెం క్రష్ చేసుకోవాలి. ఇంకా ములంకాళ్ళు, ఇంకా గుడ్లు మొత్తం అన్నీ కలిపి దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మసాలా ఈ గుడ్లుకి ఇవన్నిటికి పట్టేటట్టు మనం మొత్తం అంతా కలుపుకోవాలండి, ఆ మసాలా అంతా పట్టేటట్టు. చూసారా, ఇలా చేసుకొని మసాలా అంతా కలుపుకొని ఉంచుకున్నాం కదా. ఇప్పుడు రెండు బంగాళదుంపల్ని నేను కొంచెం నీటిలో వేసి మొత్తం అంతా స్మాష్ చేసుకొని కొంచెం వాటర్ వేసి అందులో ఇలా కలుపుకుంటున్నానండి. నాకు ఎందుకంటే ఇలా చేసుకుంటే కొంచెం గ్రేవీ ఎక్కువగా వస్తుంది, అందుకని అలా చేస్తున్నాను. మీకు వద్దు ఎంత గ్రేవీ ఎక్కువ అవసరం లేదు అనుకుంటే మీరు మామూలుగా వాటర్ వేసుకో వేసుకోండి, ఇలా స్మాష్ చేసి వేసుకోవాల్సిన అవసరం లేదు. నాకు కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి అనేసి నేను అలా వేసుకుంటున్నాను అంతేను. చూసారా ఎంత చిక్కగా వచ్చిందో. మనం అలా కానీ నేను మీకు చెప్పాను కదండి, అలా కానీ మనం చేసుకుంటే ఇలానే చిక్కగా వస్తుంది. చూసారా, ఇప్పుడు మనం ములంకాడ ఉడికిందా లేదా అని చూసుకుంటే చాలు. గుడ్లు ఎలానో ఉడికింది ఆల్రెడీ, బంగాళదుంపలు కూడా ఉడికిపోయాయి కదా. ములంకాడ మాత్రమే ఉడికిందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత చిక్కగా వచ్చింది కదా. లేదు మీకు ఇంకా కొంచెం ఇగురులాగా అంటే కొంచెం నీళ్ళలాగా కావాలంటే మీరు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోండి. కానీ ఇంతే చిక్కగా ఉంటే చాలా బాగుంటుందండి. చూడండి, మన కూర రెడీ అయిపోయిందండి. ఇలా కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు త్వరగా కూడా అయిపోతుందండి. ఎంతకన్నా చికెను మటను ఎప్పుడు అదే తింటారు, ఉట్టి గుడ్లు చేసుకున్నా కూడా బాగోదు కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది కూర. మనకి ఇంకేం అవసరం లేదు, అన్నం ఇంకా కూర వండుకుంటే సరిపోతుంది. అసలు చాలా బాగుంటుంది, త్వరగా కూడా అయిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గానే కాకుండా కొంచెం మనం అంటే టేస్టీగా తినాలి, ఇంకా త్వరగా అయిపోవాలి. ఫాస్ట్గా చేసుకునేది ఏదైనా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా ఇష్టపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఇలా ఇది కానీ నచ్చినట్టయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.